Hello friends, welcome back to one more new vlog. So ఈ వ్లాగ్ అంటే ఇది కుందనపల్లి సంతకైతే వచ్చాం. సో వీడియో తీయకూడదు అని చెప్పడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇక్కడ ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ టెంపుల్ కనబడుతుంది. టెంపుల్ ముందర వచ్చేసి మనకి చిలకముక్కు పుంజులు అన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నా కదా, ఇవన్నీ చిలకముక్కు పుంజులు అనమాట ఈ ముందర ఉండేది. సో అటువైపు అయితే పందెం కోళ్ళు పెట్టారు. సో వాటికైనా కాపీరైట్స్ వస్తాయేమో తెలియదు కానీ ఇక్కడ ఉన్నాయి వైట్ అన్నీ ఇవి మొత్తం చిలక ముక్కు ఉంటాయన్నమాట. సో ఇక్కడ చాలా తక్కువ దొరుకుతాయని చెప్పేసి అందరూ వస్తారు ఇక్కడ కొనుక్కోవడానికి. సో ఈ చిలక ముక్కు చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో చెప్పారు నేను అడిగితే. సో దానికి ప్రైజెస్ కూడా నేను వేయలేదు. సో ఇక్కడ అన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి వైట్ కూడా ఉందన్నమాట. ఇది చాలా బాగుంది. దీన్ని అడిగిన దానికి సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్పారు వాళ్ళు, దీని ప్రైస్ వచ్చేసి వైట్ దానికి. సో ఈ గుడి ముందర వచ్చేసి మొత్తం చిలక ముక్క మీద ఉంటాయి. ఇంకా అలాగే ముందరకు వెళ్ళామనుకోండి, సో ఇప్పుడు వెళ్తున్నా చూడండి, అలా ముందరకు వెళ్ళామనుకోండి, ముందర పక్క వచ్చేసి మనకి పందెం కోళ్ళు ఉంటాయన్నమాట. ఆ వేలో వెళ్ళామంటే ఇది ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇటువైపు నీకు రావడానికి ఎంట్రన్స్. సో ఇక్కడ ముందరకు వచ్చి రైట్కి వెళ్ళామనుకోండి, లెఫ్ట్ సైడ్ మనకి ఫస్ట్ టెంపుల్, తర్వాత చిలకముక్కు గుళ్ళు వస్తుంది గుడి, దాని ముందర వచ్చేసి చిలకముక్కు పుంజులు వచ్చేస్తాను అనమాట. ఇలా ముందరికి వెళ్ళి రైట్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇంకా స్టార్టింగ్ లో వచ్చేసి కోసుకునే కోళ్ళు అంటే ఆ అదే నాటుకోళ్ళు కోసుకునే కోళ్ళు అంటాం కదా, అవి పెడతారన్నమాట ఈ వెహికల్లో అంతా. వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు ఇక్కడికి వస్తారు. అలాగే ముందుకు వెళ్ళామంటే ఇక్కడ మొత్తం పందెం కోళ్ళు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కాకిడాగ ఉంది, అలాగే నెమిలి ఉందన్నమాట. ఇవన్నీ పందెం కోళ్ళు అనమాట ఇక్కడ ఉన్నటువన్నీ. సో వీటి ప్రైజెస్ నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళు కొనుక్కొని పెట్టుకున్నారంట. సో వాళ్ళు అడిగితే మళ్ళీ చెప్పలేదు అనేసి నేను ప్రైజెస్ పెట్టలేదు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చే స్టార్టింగ్ ఒక టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇంకా పుంజులు టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇంకా స్టార్ట్ అయ్యేసి పదివేల వరకు ఉంటాయన్నమాట ఈ సంతలో పుంజులు. సో దీని మీద లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేసినాను. సో ఇక్కడ ఇవి కూడా చూడండి, ఇవి సెకండ్ వీడియో అనమాట మంది. సో ఇక్కడ పందెం కోళ్ళు వస్తాయి, కోసుకునే కోళ్ళు వస్తాయి, అలాగే చిలక ముక్కు పుంజులు వస్తాయి, చిలక పుంజు పిల్లలు వస్తాయి, అలాగే ప్యారెట్స్ చూడండి, ఇక్కడ లవ్ బర్డ్స్ ఉన్నాయి కదా, లవ్ బర్డ్స్ కూడా వస్తాయి. సో లవ్ బర్డ్స్ తో పాటు ఇంకా నేను కొద్దిగా లేట్కి వెళ్ళా, దాన్ని కాకుండా ముందుకు వెళ్ళింటే ఇంకా లవ్ బర్డ్స్ తో పాటు చిన్న చిన్నవి వస్తాయి కదా, ఏంటి ర్యాబిట్స్, ర్యాబిట్స్ కూడా వస్తాయి అనమాట. ర్యాబిట్స్, ఈ pets అన్ని వస్తాయి అనమాట ఇక్కడ. సో వీటిలో అయితే చాలా ప్రైస్ చెప్పారు. ఈ ప్రైస్ వచ్చేసి పేర్ టూ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు సింగిల్ వచ్చేసి. సో వాళ్ళని అడిగితే. సో అలా ముందుకు వెళ్ళాలంటే ఇక్కడ ఇంకా ఫ్యాన్సీ ఉన్నాయన్నమాట మనకి. ఈ ఫ్యాన్సీస్ వచ్చేసి వాళ్ళు థౌసండ్ రూపీస్ ఏమో చెప్పారు పర్ పేరు, మొత్తం పేరు వచ్చేసి థౌసండ్ రూపీస్ అని చెప్పారు. బట్ ఏమంటే ఇక్కడ మనం కొనుక్కునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి, ఎందుకంటే కొన్ని డిసీజెస్ వచ్చినట్టు ఉంటాయన్నమాట. కోళ్ళు కోళ్ళు కానీ బర్డ్స్ కానీ డిసీజెస్ వచ్చినట్టు ఉంటాయి. సో దానివల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ అయితే మళ్ళీ మనకి లాస్ అవుతుంది మనీ అంట. సో జాగ్రత్త చూసి కొనుక్కోవాలి. సో ఇక్కడ చూడండి, మీకు త్రీ సిక్స్టీ వ్యూలో టాప్ వ్యూ చూపిస్తున్నా. ఇక్కడ ముందర కనబడుతున్నాయి కదా, అవన్నీ పుంజులు వచ్చేసి బయట కట్టేసినట్టు వచ్చేసి కొనుక్కునే సేల్కున్నాయి అనమాట. దీన్ని చూడండి ఒకసారి, దీన్ని ఆరు చూసామంటే నాకు భయం ఎత్తుకునింది. దాని ఆరు చూడు ఎంత పొడవు ఉందో, కొమ్ము అంటారు కదా, కత్తికట్టే కొమ్ము, అది చూడండి ఎంత పొడుగుందో, చాలా ముదిరిపోయింది అనమాట. ఈ పుంజు చాలా పెద్దగా ముదిరిపోయింది, నాకు చూసేవాడికి భయం ఎత్తుకునింది. బట్ పుంజు మాత్రం భలే ఉండింది అనమాట ఇది. సో ఇక్కడ ముందు కట్టేసిన పుంజులను వచ్చి సేల్ కొనేటివి అనమాట. సో మరి తొందరగా వచ్చామంటే చాలా పుంజులు ఉంటాయి. అలాగే మీరు అక్కడ సంచులు చూస్తున్నారు కదా రైట్ లెఫ్ట్ లో, ఆ సంచులు వచ్చేసి కొనుక్కునేసి లోపలేసి పెట్టుకున్నారు అనమాట. సో ఇక్కడికి వచ్చేసి మన ఆంధ్ర వాళ్ళు చాలా మంది వస్తారు.
ఎక్కడి నుంచి ఎక్కడికో నా గుంటూరు నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. గుంటూరు నెల్లూరు నుంచి వచ్చి మార్నింగ్ వచ్చి కొనుక్కో వెళ్ళేవాళ్ళు అనమాట. ఆ సంత ఆ సంచిలో ఉండే కోర్లన్నీ కొనుక్కునేసి ఆల్రెడీ కొనుక్కొని వీళ్ళు పెట్టుకునే అంటారు అనమాట. వీటిని ఇంకా కోళ్ళు వచ్చేసి వాటిలో వేసుకొని తీసుకెళ్తారు వెహికల్స్ వేసుకునేసి. ఇక్కడ ఉండే పుంజులు అనేసి మంచి పందెం పుంజు కావాలంటే ఒక ఎనిమిది వేలు పడుతుంది ఇక్కడ వచ్చేసి. మిగతా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా ఒక two thousand two two thousand thousand eight hundred నుంచి స్టార్ట్ అయ్యి ఒక four thousand five hundred five thousand వరకు చెప్తారు. సో కొంచెం బార్గెన్ చేసామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, చాలా వీడియో ఛానల్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేస్తున్నారు అనమాట ఈ సంత గురించి. సో మనం అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు దాని గురించి. సో ఇక్కడ చూడండి పుంజులు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా తక్కువ దొరుకుతాయి, వచ్చి చూసుకొని తీసుకున్నామంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. మన ఆంధ్ర వాళ్ళు, మన చిత్తూరు తిరుపతి వాళ్ళు అయితే చాలా మంది వస్తారు అనమాట ఇక్కడికి. సో దీని దీని డిస్క్రిప్షన్ కూడా మనకి లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి కొనుక్కోవాలనుకుంటే వెళ్ళి చూడండి, తీసుకోండి. కుందనపల్లి సంత ఫ్రైడే మార్కెట్ అనుకుంటామంటే ఫ్రైడే మార్కెట్ వస్తుంది. ఓన్లీ ఫ్రైడే మాత్రం ఉంటుంది. పొద్దున్నే ఒక ఫైవ్కి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఫైవ్ నుంచి వచ్చేసి ఒక ఎయిట్ కంతా ఎయిట్ నైన్ కంతా క్లోజ్ అయిపోతుంది. ఈ సంతలో ఇదే కాకుండా ఆవులు కూడా అమ్ముతారనమాట. సో దీనికి వచ్చి దీనికి డెడ్ ఆపోజిట్ వెళ్ళామంటే అటు మొత్తం ఆవులు ఉంటాయి. సో వాటిని వీడియోస్ చేయలేదు, నెక్స్ట్ టైం ఆవు కూడా తీస్తాను అనమాట దాని వీడియోస్ కూడా. సో పుంజులు చూడండి, పుంజులు అయితే నాకైతే చాలా నచ్చాయి అనమాట. సో ప్రైజెస్ వచ్చేసి ఓకే లెవెల్ కొనుక్కోవచ్చు, కొంచెం బార్గెనింగ్ చేసామంటే మంచిగా కొనుక్కునే లెవెల్ బాగుంటాయి అనమాట. సో ఇక్కడ ముందరకి వెళ్ళామంటే ఇక్కడ అన్ని డక్కులు కూడా వచ్చాయి, బాతులు అన్ని వచ్చాయి అనమాట. చూడండి బాతులు కూడా ఉన్నాయి. నేను వాటి ప్రైజెస్ అయితే కనుక్కోలేదు. ఇవి పెంచుకునేదానికి పనికొస్తాయి, కోసుకునే దానికి పనికొస్తాయి అంటారు బాతులు. ఇలా కాకుండా కొంచెం ముందరకు వెళ్ళామనుకోండి, అక్కడ ఇంకా చిన్న చిన్న ఉన్నాయన్నమాట బాతులు, చిన్న చిన్న బాతులు, చిన్న చిన్న కోడి పిల్లలు అన్ని అమ్ముతారనమాట, కోసుకొని తినేటివి, పెంచుకునేటివి. సో ఇక్కడ కనిపిస్తే ఆ సంచులు కనబడుతున్నాయి కదా, ఆ సంచుల్లో కూడా కోడి పుంజులు వేసారనమాట. వాళ్ళు కొనుక్కొని పెట్టుకునే వాళ్ళు కోడి పుంజులు. ఇతనైతే మాట్లాడా, ఈయన మాలూరు ఆయన అంట పాపము. సో ఆయన మాట్లాడిచ్చాను, వాళ్ళు కొనుక్కెళ్ళి పెట్టుకొని అమ్ముతారంట, లేదంటే వాళ్ళే అమ్ముకునేలాగా చేస్తారంట, అక్కడే పెట్టుకునేసి పెంచుకొని వాళ్ళే పందాలు వేసుకుంటా అని చెప్పారు. సో అలా ఉండింది. ఇక్కడ చూడండి, ఆ టెంపుల్ ఇంకా రైట్ సైడ్ వచ్చేసి మొత్తం కోళ్ళు సంత అనమాట. టెంపుల్ ఇంకా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే ఆవుల సంత ప్లస్ అలాగే కొన్ని కూరగాయల సంత కూడా ఉంటాయన్నమాట. సో అప్పుడే చెప్పా కదా చిన్నపిల్లలు అవన్నీ అమ్ముతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్టింగ్ లో కోళ్ళు కోసుకునే టర్కీ కోళ్ళు ఉన్నాయి, దాని పక్కలో బాతులు ఉన్నాయి, దాని పక్కలో మామూలు పిల్లలు కోడి పిల్లలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉన్నాయన్నమాట కోసుకొని తినేదానికి. సో కోసుకునేటివి పెంచుకునేటివి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇటువంటి ఎల్లో కలర్ కనబడుతుంది చిన్న చిన్న డక్కులు అనమాట అవంతా. సో చాలా బాగున్నాయి చూడడానికి, చాలా క్యూట్గా ఉన్నాయి అనమాట. సో రేట్లు అయితే కొంచెం తక్కువ పడతాయి ఈ సంతలో వచ్చేసి మనకు తెలిసి, నాకు తెలిసి. సో అడిగాను రేట్లు కరెక్ట్ తెలియక, వాళ్ళు చాలా తక్కువ పడతాయి అనమాట రేట్లు. అక్కడ చూడండి పిల్లవాళ్ళు వాళ్ళు తీసుకుంటారు పెంచుకెళ్ళడానికి, మంచి మంచి పట్టుకొని తీసుకెళ్తున్నారు పేరు పేరు. సో అలాగే నా ముందరే ఒకరు కొనుక్కున్నారు, ఒక థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఒక పుంజుని తీసుకున్నారు. చాలా బాగుండింది పుంజు అయితే మాత్రం. సో ఫ్రెండ్స్, ఇవి ఇలాంటి సంత వీడియోలు ఇంకా మనకు చాలా వస్తాయి. సో అవి కూడా చూసుకొని కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.